హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. మీ ప్లాంట్స్ ఎలా ఉన్నాయి? బాగున్నాయా? బాగుంటే బాగున్నాయని కమెంట్ చేయండి. అండ్ ఒకవేళ బాగోకపోతే చిన్న మాట చెప్తాను, వినండి. లాస్ట్ టైం టూ వీడియోస్లో కూడా కొంతమంది కమెంట్స్ చేశారు. వాళ్ళు ఏమని చేశారంటే, మేడం మీకు ప్రాబ్లం లేని ఒక వాట్సాప్ నెంబర్ ఇవ్వండి, మా ప్లాంట్స్ ప్రాబ్లం ఏంటో మీకు ఫొటోస్ పంపిస్తాము, దాని ద్వారా మీరు అసలు ఆ ప్రాబ్లం ఏంటో మాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీలవుతుంది అని చెప్పి అడిగారు. చెప్పాను కదా, మాధవి తిరుమాని గారు అడిగారని చెప్పాను. అప్పుడు నంబర్ కూడా నేను స్క్రీన్ పైన ఇచ్చాను. ఆమె నాకు ఫొటోస్ పంపించారు. ఆ ప్రాబ్లం ఏంటనేది నేను చూసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో చాలా సిం ఫైనల్గా వాళ్ళు చాలా మంచిగా చెప్పారు, సేమ్ ఇలానే చేస్తామండి అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో తన ప్రాబ్లం ఏంటి అనే దాని గురించి నేను వీలైతే నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికి వీడియోలోనికి వెళ్ళిపోదాము. నేను మీకు చెప్పేది ఏంటంటే, మీకు నిజంగా ఇలాంటి ప్రాబ్లం ఏదైనా ఉంది, దానివల్ల మాకు అర్థం కావట్లేదు అని మీకు ఏమైనా అనిపిస్తే కన్ఫర్మ్గా మన వాట్సాప్ నెంబర్కి మీరు ఫొటోస్ పంపించవచ్చు. దాన్ని బట్టి నేను మీ ప్రాబ్లం ఏంటో ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. ఇంకొక విషయం ఏంటంటే, మన ప్రతి వీడియోలో కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చే ఫర్టిలైజర్సే నేను చెప్తున్నాను. కానీ అవి మీ గార్డెన్లో కూడా అలాంటి రిజల్ట్స్ రావాలంటే మీరు ఈ ఫర్టిలైజర్ మాత్రమే ఇస్తే సరిపో సరిపోదండి. ఒక మంచి మట్టి మిశ్రమం అనేది మొక్కకు మనం ఇవ్వాలి. మనం నర్సరీ నుంచి తీసుకొచ్చి మొక్కను రీపాట్ చేస్తాం కదా, అప్పుడే ఒక మంచి మట్టి మిశ్రమం తయారు చేసి మొక్కను అందులో పెడితే మీరు తరువాత నేను చూపించే ఈ ఫర్టిలైజర్స్ ఇస్తే వీడియోస్లో ఎటువంటి రిజల్ట్స్ మీరు చూడగలుగుతున్నారో అంతకంటే మంచి రిజల్ట్స్ కూడా చూసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలా కాకుండా మీరు మామూలు మట్టిలో మొక్కను పెట్టేశారనుకోండి, నేను వీడియోలో చూపించే రిజల్ట్స్ అయితే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా చూడలేరండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే చూడలేరు. అందుకోసమే చెప్తున్నాను, గులాబీ మొక్కను మంచి మట్టి మిశ్రమంలో పెట్టండి. ఆ విధంగా పెట్టిన తర్వాత నేను చెప్పిన ప్రతి ఫర్టిలైజర్ మీరు వీక్లీ వన్స్ మార్చి మార్చిస్తే ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా మంచి రిజల్ట్స్ అయితే మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. సో గులాబీ మొక్కను ఏ విధంగా రీపోర్ట్ చేయాలి, ఎటువంటి మట్టి మిశ్రమంలో పెట్టాలి అనే దాని గురించి మన ఛానల్లో ఒక వీడియో ఉందండి. దాని లింక్ నేను డిస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తప్పకుండా మీరు క్లిక్ చేసి ఆ వీడియోని చూసి ఆ ప్రకారంగా మీ ప్లాంట్ని రీపోర్ట్ చేశారనుకోండి, ఆ తర్వాత నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్స్ మీరు మీ ప్లాంట్కి ఇచ్చినప్పుడు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. టిప్స్ అయితే మీకు తెలుసు కదండి, వర్షాకాలంలో మీకు వర్షం ఎక్కువగా వస్తూ ఉంటే కనుక డైరెక్ట్ సన్లైట్లో పెట్టండి. ఎక్కువగా వర్షం రాకుండా సన్ ఎక్కువ సన్లైట్ ఎక్కువగా ఉంది, వేడి ఎక్కువగా ఉంది అని అనిపిస్తే కనుక కొంచెం ఒక సిక్స్ అవర్స్ మాత్రమే సన్లైట్ మన ప్లాంట్స్కి వచ్చేటట్టుగా మిగిలిన టైంలో షేడెడ్ ఏరియాలో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ఈ ప్లాంట్ మీకు గుర్తుందా? ఒక టూ వీక్స్ బ్యాక్ నేను ఆకులన్నీ తీసేసి ఫర్టిలైజర్ అయితే ఇవ్వడం జరిగింది. చూసారా ఎంత చక్కగా మళ్ళీ చిగుర్లు పూలు వచ్చాయో, మొగ్గలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ప్లాంట్కున్న పండిపోయిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు అవన్నీ ముందుగానే తీసేసుకోవాలి. వాడిపోయిన పూలను కూడా క్లీన్ చేసేయాలి. సాయిల్ భాగంలో ఎటువంటి చెత్త ఉండకుండా క్లీన్ చేసేయాలి. వాడిపోయిన పూలను కట్ చేసిన చోట కొంచెం సాఫ్ ఫంగిసైడ్ అండ్ కొంచెం అలోవెరా జెల్ మిక్స్ చేసి అప్లై చేస్తే అక్కడి నుంచి ఎటువంటి ఫంగస్ ప్లాంట్ ఆ కొమ్మకు అంటుకోకుండా కంట్రోల్ చేస్తుంది అనమాట. అక్కడ నుంచి చక్కగా మరలా కొత్త చిగుర్లు, కొత్త కొమ్మలు స్టార్ట్ అవుతాయి. చాలా ఎక్కువ పూలు మొగ్గులు వస్తుంటాయి, చాలా బాగుంటుంది. అయితే ఈరోజు ఫర్టిలైజర్ ఏంటంటే గ్రీన్ వెల్త్ వాళ్ళది ఆర్గానిక్ పొటాష్ అండి. పొటాష్ గురించి మనందరికీ తెలిసిందే. గులాబీ మొక్కలకు మొగ్గలు రావడానికి, పూలు బాగా పూయడానికి చాలా చాలా అవసరం. ఏ ప్లాంట్కైనా సరే పొటాష్ ఉండటం వల్ల ఎక్కువ పూత వస్తుంది, కాయలు, పూలు, పండ్లు మంచిగా వస్తాయి అనమాట. సో ఇది మనం తీసుకున్నప్పుడు ఎక్స్పైరీ డేట్ చెక్ చేసుకోవాలి. ఎక్స్పైరీ అయిపోయిన వాటిని యూజ్ చేయకూడదు అనమాట. ఇది hundred percent organic and natural అండి. నేనైతే ఈ బ్రాండ్ని చాలా ఎక్కువగా ట్రస్ట్ చేస్తాను, ఎందుకంటే నేను దీంట్లో సీవీడ్ తీసుకున్నాను. ఎంత మంచి రిజల్ట్స్ వచ్చిందంటే దాని గురించి ఒక వీడియో చెప్పొచ్చు, ప్లాంట్కి ఎన్ని రకాలుగా అది ఉపయోగపడింది అనే దాని గురించి వీలైతే ఒకసారి చెప్తాను. ఓపెన్ చేస్తే ఈ విధంగా గ్రాన్యూల్స్ ఉన్నాయి. వర్క్ అయితే చాలా చాలా బాగా మంచిగా వర్క్ చేస్తుంది. మంచి రిజల్ట్స్ మీరు మీ ప్లాంట్లో చూడగలరు. చనిపోయే ప్లాంట్ కూడా డెవలప్ అయిపోతుందండి. అలాంటి రిజల్ట్స్ నేను సీవీడ్ సేమ్ ఇదే కంపెనీ ప్లాంట్ తీసుకున్నాను. ఇదేం ప్రమోషన్ వీడియోస్ ఏం కాదు, మన ఛానల్కి ఇంకా మానిటైజేషన్ కూడా అవ్వలేదు. జస్ట్ మీరు ఎక్కువగా దీన్ని అర్థం చేసుకోవాలని మాత్రమే అలా చెప్తున్నాను. సాయిల్ బాగానే లూజ్ చేసేసి ఒక చిన్న పాట్ అయితే కొంచెం ఒక స్పూన్ ఇస్తే సరిపోతుంది. పెద్ద పాట్ వల్ల నేను టూ స్పూన్స్ అంతా ఇచ్చాను. రిజల్ట్స్ చాలా చాలా బాగుంటాయి, మీరే చెప్తారు ఎంత మంచిగా ఉంది అనే దాని గురించి. ఈ విధంగా ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత కొంచెంగా వాటరింగ్ చేస్తే సరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో కూడా మీరు చూడగలుగుతారు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని, నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి అండ్ ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. ఆ విధంగా మీరు నా వీడియోస్ని లైక్ చేయడం వల్ల, మంచి కమెంట్ చేసి వెళ్ళడం వల్ల ఎక్కువ మందికి యూట్యూబ్ నా వీడియోస్ని సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతకంటే ఎక్కువగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.